News twenty four Telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కోదాడ పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో navodaya సెంటర్లో విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఇన్విజిలేటర్లు పరీక్ష సమయంలో హాల్ టికెట్ నెంబర్ రాస్తానని తప్పుగా పబ్లిక్ చేసి అనంతరం కరెక్షన్ చేసి ఓఎంఆర్ షీటుకు బొక్క పెట్టారు. అంతేకాకుండా మరో విద్యార్థికి wrong hall ticket number public చేశారు. రెండు సంవత్సరాలుగా navodaya కోచింగ్ తీసుకుంటున్నారు. హాల్ టికెట్ నెంబర్లు తేడా చేయడంతో వారి జీవితం ప్రశ్నార్థకంగా మారింది అని విద్యార్థి తల్లిదండ్రులు, విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నేను రాయడానికి వచ్చాను. నేను ఎగ్జామ్ రాస్తుంటే మేడం మీరెవరు రూల్ నెంబర్ రాయొద్దు, నేను అన్నీ నింపుతా అన్నారు. అయితే నేను ఎగ్జామ్ రాస్తూనే ఉన్నాను, వాళ్ళు నింపుతూనే ఉన్నారు. అయితే నా రూల్ నెంబర్ త్రీతో స్టార్ట్ అయ్యేది నైన్ నైన్తో స్టార్ట్ చే నైన్తో క్వశ్చన్ పేపర్లో నైన్తోనే వేయించిర్రు. బబ్లింగ్ షీట్లోనే నైన్తోనే బబ్లింగ్ చేసిర్రు. దా అయిపోయినాక తప్పు పడిందని బ్లేడ్ తీసుకొని నైన్ని కొట్టేసి త్రీతో త్రీ నెంబర్ని బబ్లింగ్ చేసిర్రు. హోల్ పడ్డది నైన్.
ఓఎంఆర్ షీట్కి హోల్ పడ్డది. చెప్పండి.
ఓఎంఆర్ షీట్కి హోల్ పడింది. చేయడం వల్ల ఓఎంఆర్ షీట్ హోల్ పడింది. నా లైఫ్ స్పాయిల్ అయింది.
దానికి వచ్చాను. అయితే ఇక్కడ రూల్ నెంబర్ త్రీ అయితే ఇక్కడ టూ బబ్లింగ్ చేసింది. ఆ టూని అంతే ఉంచి త్రీని బబ్లింగ్ చేసింది.
మేడం చేసింది.
మేడం చేసి రబ్ చేయకుండా రబ్ చేసుకోకుండా అంతే ఉంచేది.